హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను, మిస్ కాకుండా చూడండి. ఇక్కడైతే పాప ఇంకా లెగలేదు, పడుకుంది. ఇంక నేను ఇందాక లేచి టీ పెట్టుకుని టీ తాగేసాను. మా హస్బెండ్ కూడా టీ తాగారు. ఇంక ఇక్కడైతే టిఫిన్కి వస్తానండి. నిన్నటిది కొంచెం దోశ పిండి ఉంటే, ఇక్కడైతే దోశ పిండి కొంచెమే ఉన్నదనేసి ఇందులో కొంచెం గోధుమ పిండి కలిపాను. ఇంక ఈ రోజుకి అయిపోతుంది కదా అని. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. రాత్రిదేమో కొబ్బరి చట్నీ ఉంది, ఇంకా అది వేసుకుని తినేస్తే అయిపోద్ది కదా అని. మళ్ళీ దోశ పిండి ఒక్కరికే వస్తుంది కదా ఎందుకులే అనేసి కొంచెం గోధుమ పిండి కూడా కలిపాను అనమాట. Sunday special ఇదే. ఇంతకీ మీరేం తిన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎడం చేతితో వేస్తే అసలు రాదు దోశ. ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నానండి. టిఫిన్ చేసి వంటకైతే వెళ్ళాలి ఇప్పుడు. ఈరోజు సండే కాబట్టి కొంచెం లేట్గా వెళ్తాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నానండి నేను. వంటకైతే వెళ్తున్నాను. ఎనిమిదిన్నర అలా అవుతుంది టైము. మా పాప చూసారా ఇంకా పడుకునే ఉంది, లేగలేదు. లేచిన తర్వాత వాళ్ళ డాడీ పాలు పట్టించి టిఫిన్ పెడతారనమాట. ఇంక నేనైతే వంటకి వెళ్ళి వచ్చేస్తాను. ఈరోజు లేట్గా వెళ్తున్నాను కాబట్టి రావడానికి కూడా లేట్ అవుతుంది. వంటకి వెళ్ళి అయితే ఇంటికి వస్తానండి. ఇంక ఇక్కడైతే మటన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. మటన్ వండుతున్నాను. ఇప్పుడే మటన్ వేసాను. Sunday special మటన్ కర్రీ అన్నమాట. మటన్ అలాగే ఇక్కడ చారు కూడా పెట్టాను. మా హస్బెండ్కి చారు అంటే ఇష్టం. మటన్లో బెండకాయ ముక్కలు వేసి పెట్టాను. ఇందులో ములక్కాడ వేసి వండుతాను. మటన్ ములక్కాడ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే మసాలా రెడీ చేస్తున్నాను మటన్కి. ఇది గ్రైండ్ చేసేస్తే పేస్ట్ అయిపోద్ది. రైస్ అయితే పెట్టాను, రైస్ అవుతుంది అన్నమాట. ఇందుకే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేస్తున్నారు ఈరోజు Sunday special ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా పాప అయితే కుక్కర్ మూత ఆడుతుంది. రీతా నోట్లో పెట్టుకుంటారు ఎవరైనా? ఏ పొట్టి నోట్లో తీ, నోట్లో తీ, తీ నోట్లో తీ. బిస్కెట్ ఏది? బిస్కెట్ ఇచ్చాను కదా నీకు, బిస్కెట్ తిను. నోట్లో పెట్టుకోకూడదమ్మా, బిస్కెట్ తిను. ఆమ్ అమ్మాను, అమ్మా, ఆమ్ ఓకే అమ్మా, ఆమ్ కాదే అమ్మా. వేణి అను, వేణి చెప్పు, వేణి. అమ్మ పేరేంటి? వేణి చెప్పు. నన్ను పేరు పెట్టి పిలుస్తుందండి కొత్తగా, వేణి వేణి అంటుంది. వాళ్ళ డాడీ పిలుస్తారు కదా వేణి వేణి అని, అది విన్నది. ఇంతకుముందు కూడా పిలిచింది, మర్చిపోయింది మధ్యలో, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసింది అన్నమాట వేణి వేణి అని పిలవడం. ఇప్పుడే చారు తాలింపు పెట్టేశాను, చారు అయిపోయింది. ఇక్కడైతే కర్రీ అవుతుంది. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోతే దాని తర్వాత ఉప్పు కారం అవన్నీ వేస్తాను. ఇలా వాటర్ మొత్తం పోయి ఆయిల్ ఫ్రై అవ్వాలండి మటన్. అప్పుడు కారం అవన్నీ వేస్తే బాగుంటుంది అన్నమాట. చాలామంది వాటర్ ఉండగానే వేసేస్తారు ఉప్పు కారం అవన్నీని. ఆ వాటర్ పోదు కాబట్టి నీసు వాసన వస్తూ ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం పోయిన తర్వాత అప్పుడు వేస్తే నీసు వాసన అనేది రాదన్నమాట. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి మటన్ని. చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో పైకి. ఇప్పుడే కూర అయ్యిందండి, మటన్ కూర చూపిస్తా. ఆయిల్ బల తేలింది పైకి. ములక్కాడ మటన్ మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. భోజనం చేస్తామండి. కర్రీ అయితే సూపర్ ఉంది.
విని కూర చాలా బాగుంది విని.
బాగుందా?
ఆ,
మా ఆయన కూడా చెప్తున్నారు చాలా బాగుందని.
చాలా అంటే చాలా బాగుంది.
గట్టిగా చెప్పు.
చాలా బాగుంది.
చాలా బాగుందంట కూర, బాగా నచ్చింది మా ఆయనకి.
చాలా బాగుంది.
రోజు కడుపు నిండా తిన్నారు కదా.
ఆ, మటన్ కూరలాగా ఉంది.
అది మటనే, మటన్ కూరలాగా ఉందేంటి?
మటన్ కాదు.
ఈరోజు మటన్ స్పెషల్ మాట, Sunday special. ఇందుకే మీరేం తిన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, Sunday special ఏంటో.
మటన్.
మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కొంతసేపు పడుకున్నామండి. మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళారు ఏదో పని ఉందని. ఇంక ఇప్పుడు లేచి నేను స్నానం చేసి టీ అయితే పెట్టుకున్నాను, టీ తాగుతుందనమాట. మా పాప అయితే ఇంక పడుకునే ఉంది, లేగలేదు. నేను టీ తాగేసిన తర్వాత తనైతే లేపుతాను. ఇప్పుడు లేపి తను కూడా తనకు కూడా స్నానం చేయించేస్తే పని అయిపోతుంది. గిన్నెలు కూడా ఉన్నాయి, గిన్నెలు కూడా కడగాలి. ఇంక ఈవినింగ్ ఇలా ఉంటుంది అన్నమాట. మార్నింగ్ దానికి కర్రీ ఉంది, కర్రీది కర్రీ చారు కూడా ఉంది. రైస్ ఒకటి పెట్టేస్తే నైట్కి సరిపోతుంది. రీతుమా, రీతు పాప లే తల్లి, అమ్మలో పాలు తాగవా? పాలు తాగుగాని లెగ్గు.
ఇంకా పడుకునే ఉంది, లెగ్గదంట. రితు హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. పొట్టి బుజ్జి పొట్టి రీతు అమ్మా ఆరైపోతుంది తల్లి, లెగ్గు, పాలు తాగాలి, స్నానం చేయాలి కదా నువ్వు. స్నానం చేయవా బుజ్జి పొట్టి? లాల్ పూచుకోవా? ఓయ్ దొంగ నవ్వుతుంది, దొంగ పాప నవ్వుతుంది. అదిగే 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 దొంగ పాప నవ్వుతుంది. ఏయ్ దెబ్బలు పడతాయి నీకు రితు. ఏయ్ నిద్రలో కూడా దెబ్బలు పడతాయని చెప్తుంది, దెబ్బలు పడతాయి నీకు. ఏయ్ పొట్టిదానా లెగు లెగ్ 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 లెగ్. నాటకాలు బుజ్జి బుజ్జి నాటకాలు ఎక్కువైపోయినాయి. రీతమ్మ నానేరి, డాడీ ఎక్కడికి వెళ్ళారమ్మా? నానంటే లెగుస్తావా? డాడీ ఏరు చూడు, డాడీ ఎక్కడున్నారు? అమ్మో అమ్మో ఎక్కడున్నారమ్మా డాడీ? నానా పిలు, నానా డాడీ ఎత్తి నోట్లో తీయది, ఇది ఇది మాత్రం ఉండాలి. నానా రితు ముద్దు పెట్టు అమ్మకి. అమ్మా ఏ రితు పాప ముద్దు పెట్టు అమ్మకి. డాడీ ఏరి? డాడీ ఏయ్ దొంగ, దెబ్బలు పడతాయి నీకు, నీకే పడతాయి దెబ్బలు, నీకు పడతాయి దెబ్బలు. లేకు పాలు తాగేసి స్నానం చేద్దు కానీ లేగు. ఇంక ఇప్పుడైతే పాలు ఇచ్చేస్తానండి. పాలు ఇచ్చేసి స్నానం కూడా చేపించేస్తాను, పాప పని అయిపోతుంది. దాని తర్వాత గిన్నెలు ఉంటే గిన్నెలు కడుక్కోవాలన్నమాట. గిన్నెలు కడిగేసుకుంటే అయిపోతుంది. పాలు తాగమనిస్తే చూడండి ఎలా చేస్తుందో, నోట్లో తిత్తి పెట్టుకుని బాటిల్ వదిలేసింది. రీతు నిన్ను పాలు తాగమని ఇచ్చాను కదా, ఏం చేస్తున్నావు కాలు మీద కాలు వేసుకుని మరీని? పాలు తాగు ఫస్ట్. ఇదిగో తాగమ్మ పాలు, పాలు తాగుతలే ప్లీజ్. ఇంకొన్ని ఉన్న తాగేసే. పెట్టుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో. ఆ మమ్మ మమ్మ కాదు, ఆ నోట్లో పెట్టుకో, పెట్టుకో. ఇలా ఉంటుంది మా పాపతో. ఇచ్చిన వెంటనే కొన్ని తాగుతుంది, మిగతా మొత్తం వదిలేస్తుంది. పో పో బయటికి, దెబ్బలు పడితే నీకు పాలు తాగకపోతే. ఎలా చూస్తుంది నోట్లో తిత్తి పెట్టుకుని.
ఇప్పుడే పాలు పెట్టానండి పొయ్యి మీద పాపవి. ఇక్కడైతే ఇందాక కాచేసి పెట్టాను. ఇది రేపు మార్నింగ్ టీకి, ఇవేమో పెరుగు తోడు పెట్టడానికి, ఇంకా చల్లగా అవ్వాలి. ఇక్కడైతే ఇప్పుడే రైస్ పెట్టాను. మార్నింగ్ కర్రీ ఉంది, అలాగే చారు కూడా ఉంది, సరిపోద్ది. ఇప్పుడు గిన్నెలు కడిగేసి స్టాండ్లో అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే పాపకు స్నానం చేయించేస్తాను. ఇప్పుడే మా పాపకు స్నానం అయిపోయింది, స్నానం చేయించేసాను. రితు హాయ్. తిత్తి నోట్లో అయితే మొత్తం అయిపోయిందండి. డిన్నర్ చేస్తాము. గిన్నెలు కూడా కడిగేసాను, స్టవ్ గుట్టు కూడా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. గిన్నెలు అయితే కింద పెట్టేసాను స్టాండ్లో పెట్టి. ఇంక వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ట్రైన్ బుక్ చేసుకోనా?
ఓకేనా? Bye bye, good night. Ritu bye చెప్పు. Bye friends, good night. అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అదే తీసుకోమంటావా అంటున్నాను వచ్చి.
అమ్మో బాయ్ బాయ్ రితు.